ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆనందంగా ఉండాలని చెప్పేసి అందరికీ కూడా అమ్మవారిని మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు అమ్మవారు అందించే సందేశం తెలుసుకుందామా మరి. బిడ్డ, ఈరోజు నీ తలరాతనే మార్చే చిన్న కథను చెప్తాను విను. 24 గంటల్లోనే నువ్వు అద్భుతాన్ని చూస్తావు, నిర్లక్ష్యం చేయకు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అని అనుకుంటున్నారు. మరి అమ్మవారి యొక్క సందేశంలో ఉండే అంతర్యం ఏమిటో మనం పూర్తిగా కనుక గ్రహించాము అంటే కనుక వీడియోకి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారి యొక్క సందేశాన్ని ఏంటో తెలుసుకుందాము. బిడ్డా!చూడగానే ఈ శివలింగాన్ని తాకు తల్లి, ఈరోజు నీ యొక్క తలరాతనే మార్చడానికి నీ ముందుకు వచ్చానమ్మా. నేను చెప్పే ఈ చిన్న కథలో నీ జీవితంలో నీకు అసలు ఎప్పుడు కూడా ఏం జరుగుతుందో పూర్తిగా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా చూడమ్మా, పూర్తిగా విను, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇది అర్థమైన 24 గంటల్లోనే నువ్వు అద్భుతాన్ని చూస్తావు బిడ్డా అని చెప్పి అమ్మవారు అయితే ఈ చిన్న కథను మనకు వినిపించబోతూ ఉన్నారు. ఒక రాజ్యంలో రాజు రాణి ఉంటారు. ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఎప్పుడూ ఒకే గదిలో ఉంటారు. ఒకే గదిలో ఉన్నా కూడా కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అయితే మహారాజు గారు అనుకుంటూ ఉంటారు, పెళ్లి కాకముందు చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, పెళ్ళైన తర్వాత నుంచి తను ఏది కూడా మాట్లాడడమే లేదు, పదే పదే నేనే ఎందుకు మాట్లాడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మహారాణి ఏమనుకుంటుంది అంటే, సాయంత్రం అయ్యేసరికి రాజుగారికి నేను గుర్తు వస్తాను, నేనంటే ఒక్కదాన్నే ఉన్నానని చెప్పి ఆయనకు తెలియడం లేదు, పగలల్లా తిన్నానో పడుకున్నానో ఏది కూడా నన్ను పట్టించుకోరు, పెళ్ళి కాకముందే బాగుండేది, అసలు ఇతన్ని పెళ్లి చేసి చేసుకోకుండా ఉంటే ఇంకా సంతోషంగా ఉండేదాన్నేమో అని చెప్పి మహారాణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాజుగారు ఆలోచిస్తూ మహారాణిని సంతోషంగా చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది, మహారాణి పుట్టినరోజు వస్తుంది కదా, పుట్టినరోజుకు తనకు ఆశ్చర్యపడేలాగా తను సంతోషపడేలాగా ఒక బహుమతిని అయితే ఇద్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక గుర్రం మీద స్వారీ చేసుకుంటూ తను ఒక రాజ్య పర్యటనకై బయలుదేరుతూ ఉంటారు. దారిలో ఒక శిల్పకారుడు యొక్క ఇంటి దగ్గర ఆగుతారు. మహారాజు ఆగి అక్కడ ఉన్న శిల్పాలన్నింటినీ కూడా చూస్తారు. ఒక్కో శిల్పంలో కూడా ఇది శిల్పమా లేక మనిషి ఉన్నారా అని అనిపిస్తుంది. అంత జీవం ఉన్న శిల్పంలాగా అనిపిస్తూ ఉంటాయి. ఆ శిల్పాలను చూసి రాజు చాలా సంతోషపడిపోయి ఈసారి పుట్టినరోజుకి బహుమతిగా తన యొక్క శిల్పాన్నే, అంటే మహారాణి యొక్క శిల్పాన్నే తనకి బహుమతిగా ఇచ్చి చాలా సంతోషపడుతుందేమో ఆ శిల్పాన్ని చూసి ఇచ్చి చూద్దాము అని చెప్పి రాజుగారు అనుకుంటారు. అప్పుడు శిల్పకారుడితో, నా భార్య మహారాణి పుట్టినరోజు వస్తుంది, నేను మీకు ఫోటోని ఇస్తాను, అచ్చం అలాగే మంచి శిల్పాన్ని తయారు చేసి ఇవ్వాలి. ఆ శిల్పం చూసిన తర్వాత మహారాణి పెదవుల మీద చిరునవ్వు రావాలి, తను ఆ శిల్పాన్ని చూసి సంతోషపడాలి, ఆనందంగా ఉండాలి అని చెప్తారు. దానికి శిల్పకారుడు కూడా సరే మహారాజా, మీరు చెప్పినట్లుగానే ఆ శిల్పాన్ని చెక్కుతాను అని చెప్తాడు. కానీ శిల్పాన్ని చూసి మాత్రం మహారాణి గారు ఏడ్చినా కూడా బాధపడినా అసలు ఆ శిల్పం రూపురేఖలు సరిగా లేకపోతే నేను అసలు ఒప్పుకోను, నీ ప్రాణాలైనా కానీ తీసివేస్తాను అని చెప్పి మహారాజు శిల్పకారుడితో చెప్తారు. అప్పుడు ఆ శిల్పకారుడు మహారాజుతో అంటారు, సరే మహారాజా అని చెప్పి అంటారు. తర్వాత మళ్ళీ రాజు అంటారు, నువ్వు చెక్కిన శిల్పం కనుక బాగుంటే నువ్వు ఎంత డబ్బు కావాలంటే అంత బంగారం ఇస్తాను, అంత డబ్బు కూడా ఇస్తాను, గుర్తుంచుకో, సరిగ్గా చెక్కు అని చెప్పి వెళ్తారు. ఇక రాజు దగ్గర అయితే మాట ఇచ్చారు శిల్పకారుడు. ఇక అప్పటి నుంచి ఆ శిల్పకారుడు మనసులో చాలా కంగారు మొదలవుతుంది. ఆ కంగారు మొదలయ్యేటప్పటికీ ఇక భయం వేస్తుంది, సరిగ్గా చెక్కకపోతే నా ప్రాణాలు తీసేస్తారు అనేసి అనుకుంటూ ఇంకా అందంగా చెక్కాలి, ఇంకా అందంగా చెక్కాలి, ఎన్నో రకాలైన శిల్పాలను చెక్కాను కదా, మహారాజు శిల్పం చెక్కలేనా ఏంటి అని చెప్పేసి తను అనుకుంటూ ఒక అస్తమానం మనోవేదన అయితే పెట్టుకుంటాడు. ఒకవేళ బాగోకపోతే నా ప్రాణాలు తీసేస్తానని, నా కుటుంబం ఎలా బ్రతుకుతుంది, నా భార్య బిడ్డలు ఎలా బ్రతుకుతారు అని చెప్పేసి ఆలోచనలోనే 4-5 రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రాత్రి శిల్పకారుడు తన భార్యను పిలిచి, ఏమోయ్, నేను మహారాజు గారికి మహారాణి శిల్పాన్ని చెక్కి ఇస్తానని చెప్పి ఒప్పుకున్నాను. ఆ శిల్పం కనుక సరిగా రాకపోతే కనుక రాజుగారు నా ప్రాణాలను తీసివేస్తానని చెప్పారు. ఒకవేళ నా ప్రాణాలు తీసివేసినా కూడా నువ్వు బిడ్డలను జాగ్రత్తగా చూసుకో, నువ్వు ఏమాత్రం కూడా బాధపడకు, కష్టపడి పని చేసుకుని బిడ్డలను ఆనందంగా చూసుకో, నేను మధ్యలోనే పోతాను కదా అని చెప్పేసి ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలా రాత్రి గడిచిపోతుంది. ఇక ఉదయాన్నే శిల్పకారుడి ఇంటికి ఒక సన్యాసి భిక్షాటనకు చేసుకుంటూ వస్తారు. భిక్షాందేహి అని చెప్పి అడుగుతారు. అప్పటికే రాత్రంతా బాధలో ఉన్న శిల్పకారుడు ఆ బాధలో ఉన్న మొహాన్ని చూసి వాళ్ళు బయటకు వెళ్ళి ఆ సన్యాసికి భిక్షం వేస్తాడు. ఆ బాధలో ఉన్న శిల్పకారుడు యొక్క మొహాన్ని చూసి ఆ సన్యాసి ఏమంటారు అంటే, నాయనా, జీవితంలో కష్టాలు అనేవి ఎల్లప్పుడూ ఉండవు. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే సుఖాలు కూడా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న వాటిని చూసి భయపడితే ఎలా చెప్పు అని చెప్పి అంటారు. అప్పుడు దానికి ఆ కళాకారుడు ఏమంటారు అంటే, జరిగిందంతా కూడా చెప్పేస్తారు అతనికి. దానికి అప్పుడు చెవులో ఆ సన్యాసి కళాకారుడికి ఒక మాట చెప్తారు. ఆ మాట విన్న తరువాత చాలా బలం వచ్చేస్తుంది కళాకారుడికి, మానసిక బలం. ఇక శిల్పకారుడు ఆ ఒక్క మాట విన్న తర్వాత రాజమందిరానికి బయలుదేరతాడు. రాజమందిరానికి బయలుదేరి మహారాజు దగ్గరికి వెళ్తాడు. అతన్ని చూసి రాజు, ఏంటి ఏంటి అప్పుడే చెప్పిన సమయం కంటే ముందే వచ్చేసావు, ముందే శిల్పాన్ని సిద్ధం చేసేసావా, నన్ను ఆశ్చర్యపరచడానికి ముందుగానే వచ్చేసావా, సరే ఎక్కడ ఆ శిల్పం అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ కళాకారుడు, లేదు మహారాజా, నేను ఇంకా శిల్పాన్ని చెక్కలేదు, కానీ మీరు అనుకున్న దానికంటే ఒకరోజు ముందే శిల్పం మీ యొక్క రాజమందిరంలో ఉంటుంది. దానికంటే ముందు అసలు మహారాణితో నేను రెండు మాటలు మాట్లాడాలి. ఆ రెండు మాటలు కూడా శిల్పం అందంగా రావడానికి ఉపయోగపడతాయి. మీరు అనుమతి ఇస్తే నేను మహారాణి గారితో మాట్లాడతాను అని చెప్పి శిల్పకారుడు అడుగుతారు. రాజు అనుమతి కూడా ఇస్తారు. ఇక రాణిగారి దగ్గరికి వెళ్ళి రెండు ప్రశ్నలు వేస్తారు. అయితే శిల్పి అంటారు, నేను శిల్పం చెక్కడానికి వచ్చాను, పొరపాటును కూడా ఎందుకంటే చెప్పడు అతను, ఆశ్చర్యపరచాలి కదా మరి, అందుకని ముందుగానే ఆ మాట చెప్పకుండా మహారాజు, అందుకని శిల్ప కళాకారుడు ఏమంటాడు అంటే మహారాణితో, మహారాణి గారు, స్త్రీ అత్యంత సంతోషంగా ఎప్పుడు ఉంటారు అని చెప్పి ప్రశ్నిస్తాడు. అప్పుడు మహారాణి ఏం చెప్తుంది అంటే, ఏ స్త్రీ అయినా సరే కానీ, కేవలం నేను మాత్రమే కాదు, ఏ స్త్రీ అయినా సరే తన భర్త అన్నీ తనతో పంచుకున్నప్పుడు, తన బిడ్డలు తనను ప్రేమతో చూసుకున్నప్పుడు, కష్టం సుఖం అర్థం చేసుకున్నప్పుడు, తను బ్రతికున్నంతకాలం తన బిడ్డలు తనతోనే ఉన్నప్పుడు ఏ స్త్రీ అయినా కూడా సంతోషపడుతుంది అని చెప్తుంది. తర్వాత కళాకారుడు ఇంకో ప్రశ్న వేస్తాడు. ఏ స్త్రీ అయినా అత్యంత దుఃఖంలో ఎప్పుడు ఉంటుంది రాణిగారు అనేసి అడుగుతారు. అప్పుడు ఆమె చెప్తుంది, ఏ స్త్రీ అయినా కానీ ఎప్పుడైనా సరే కానీ దాని వెనుక కారణం ఏమిటంటే తన భర్త తను చెప్పిన మాట వినకపోవటం, పరాయి స్త్రీ మోహంలో పడడం, లేదా తనను పట్టించుకోకుండా తన పనులే తను ముఖ్యమని చెప్పి అనుకున్నప్పుడు, ఇలా భార్యకు దూరంగా ఉన్నప్పుడు ఏ భార్య అయినా సరే కానీ అత్యంత దుఃఖంలో ఉంటుంది అని చెప్పి చెప్తుంది. ఈ రెండు మాటలు విన్న కళాకారుడు ఇంటికి వెళ్ళిపోయి ఒక అందమైన శిల్పాన్ని అయితే చెక్కుతారు. చెక్కి దాని మీద ఒక గుడ్డనైతే కప్పుతారు. తెల్లని గుడ్డను కప్పేస్తారు. ఇక తెల్లవారి పుట్టినరోజు అనగా ఒకరోజు ముందే ఆ కళాకారుడు ఆ శిల్పాన్ని తీసుకుని రాజమందిరానికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సరిగ్గా పుట్టినరోజు సమయం కూడా ఆసన్నమవుతుంది కనుక ఇక మహారాజు ఆ శిల్పాన్ని తీసుకుని వెళ్ళి మహారాణి ముందు ఉంచి, దేవి, ఈ యొక్క పుట్టినరోజున బహుమతిగా నీకోసం నేను ఒక ఆశ్చర్యపరిచే బహుమతిని తీసుకుని వచ్చాను. ఆ బహుమతి ఏంటో చూస్తావా అని చెప్పి ఆ గుడ్డను తీయమని చెప్పి చెప్తారు. అప్పుడు మహారాణి ఆ గుడ్డను చిన్నగా తీస్తూ తీస్తూ ఉన్నప్పుడే తన కళ్ళు ఆనంద బాష్పాలు అనేవి వస్తూ ఉంటాయి. పూర్తిగా ఆ గుడ్డను కిందకు దించేసరికి ఇంకా ఆమె ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడ్చేసరికి మహారాజుకు చాలా కోపం వచ్చేస్తుంది. ఈ యొక్క శిల్పం సరిగ్గా బాగా రాలేదు కాదు అని చెప్పి మహారాణి బాధపడుతుంది, ఏడుస్తుంది. అసలు శిల్పకారుడు ఎక్కడా, అతని వెంటనే తీసుకురండి అని చెప్పి చెప్తాడు. ఇక రాజుగారి భటులు వెళ్ళి వెళ్ళబోతూ ఉంటే ఇక ఆమె భటులతో మహారాణి చెప్తుంది, ఆగండి ఆగండి, ఈ శిల్పకళాకారుడు చాలా చక్కటి శిల్పాన్ని చెక్కారు. నిజానికి ఇవి నా కన్నీటి బాష్పాలు కాదు, నా ఆనంద బాష్పాలు. నేను ఇంత సంతోషంగా జీవితంలో ఎప్పుడూ కూడా లేను అని చెప్పి తనలో తానే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. అది చాలా ఏడుస్తూ ఉంటుంది, ఆనందంతో కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఇంతకీ ఆ శిల్పంలో ఏముంది అని చెప్పేసి మహారాజు కూడా ముందుకు వచ్చి చూస్తారు. ఆ యొక్క శిల్పం పక్కన తన భర్త యొక్క రెండు చేతులతో తన బిడ్డలు ఉండేసరికి తన యొక్క భర్త తనతోనే ఉన్నందుకు, తన బిడ్డలు తనతోనే ఉన్నందుకు తనకు ఆనంద బాష్పాలు అలా కన్నీటి రూపంలో జలజలా కారిపోతూ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఇదే నా జీవితంలో ఉంటే బాగుండు, ఇది లేకనే నేను ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నాను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు కళాకారుణ్ణి పిలిపించి ఆ శిల్పితో అంటారు, అసలు ఈ శిల్పంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? తను సంతోషపడటానికి ఇందులో ఏముంది? నా బిడ్డలు ఉన్నారు, కానీ మహారాణి కళ్ళల్లో ఎందుకు ఆనంద బాష్పాలు వచ్చాయి అని చెప్పి శిల్పిని పిలిచి మహారాజు అయితే ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ శిల్పి ఏం సమాధానం చెప్తారు అంటే, కనుక మహారాజా, ఎప్పుడైనా సరే కానీ, ఏ స్త్రీ అయినా సరే కానీ సంతోషంగా ఉండేది ఎప్పుడు అంటే తన భర్త, తన బిడ్డలు తనతో ఉన్నప్పుడు, తన మంచి చెడ్డలు, కష్ట సుఖం, దుఃఖం, ఆనందం అన్నీ కూడా తనతో పంచుకుంటూ ఉన్నప్పుడు ఎవరైనా సరే స్త్రీ ఆనందంగా ఉంటుంది. కానీ స్త్రీ ఎప్పుడు దుఃఖంలో ఉంటుంది అంటే తన భర్త తనను పట్టించుకోకుండా తన పనుల్లో మునిగిపోయినప్పుడు, తన కోసం ఏమాత్రం కొంత సమయాన్ని కేటాయించినప్పుడు, అదేవిధంగా తన బిడ్డలు తనను దూరం పెట్టినప్పుడు స్త్రీ బాధపడుతుంది. కనుక ఆ యొక్క శిల్పంలో మీరు తనలో ఉన్నారు, బిడ్డలతో కూడా తనతో ఉన్నారు కదా, మహారాణి కోరుకుంటుంది అదే అని చెప్పి ఆ శిల్పి సమాధానం ఇచ్చేసరికి రాజు చాలా ఆనందపడిపోతారు. అవును నిజమే, నేను ఎప్పుడు కూడా రాణిగారు బాధలో ఉంది, ఎందుకు బాధలో ఉంది అని ఏదో ఒకటి చేస్తున్నానే కానీ నేను చేస్తున్న తప్పు ఏమిటో గ్రహించలేకపోయాను. ఎప్పుడు కూడా రాజ్యము ప్రజలు అని చెప్పి 24 గంటలు నా యొక్క సమయాన్ని మొత్తం కూడా రాజ్యానికి ప్రజలకు అప్పచెప్పేశాను. పెళ్లి చేసుకుని తనని ఒక గదిలో బంధించినట్లుగా చేశాను. ఎన్ని సంవత్సరాల నుంచి ఏ రాజు ఏ రోజు కూడా తనతో ప్రేమగా మాట్లాడిందే లేదు, తనతో ప్రేమగా మంచిగా కలిసి ఉన్నదే లేదు, కలిసి భోజనం చేసింది కూడా లేదు. తనతో ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడి చాలా సంవత్సరాలు అయిపోయింది. నా నుంచి రాణి కోరుకున్నది అనుకునేది కదా, నేను ఎన్నాళ్ళు ఎందుకు గ్రహించలేకపోయాను అని చెప్పి బాధపడి దానికి తగ్గట్టుగా క్షమాపణ అడుగుతాడు రాణి దగ్గరకు వెళ్ళి రాజుగారు. అప్పుడు రాణి చాలా సంతోషపడిపోతుంది. ఇక శిల్పిని ఏమంటారు అని అంటే కనుక, నువ్వు నా రాజ్యంలోనే ఎప్పుడు ఉండి శిల్పాలు చెక్కుకుంటూ ఉండు, నీకు బ్రతికినంతకాలం నేను ఆదాయం ఇస్తాను అని చెప్పి అనగా దానికి శిల్పకళాకారుడు ఏమంటారు అని అంటే, నా భార్య చెప్పింది మహారాజా, ఎప్పుడైనా సరే కానీ రాజుతో స్నేహం కానీ మహారాజుతో శత్రుత్వం కానీ రెండూ మంచిది కాదు. నేను ఎప్పుడు మీ దగ్గర ఉండడానికి కుదరదు. నేను నా భార్య బిడ్డలతో నా ఇంటి దగ్గర శిల్పాలు చెక్కుకుంటూ వచ్చిన రూపాయితో అయినా సరే ఆనందంగా బ్రతుకుతాను అని చెప్పి చెప్తారు. అప్పుడు చెప్తారు, శిల్పి మాటలు విన్న మహారాజుకు నిజమే కదా అని చెప్పి అనిపిస్తుంది. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా అమ్మవారు మనకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, నీతి ఏమిటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా సరే కానీ నువ్వు కూడా నీ భర్త నుంచి కోరుకుంటున్నది ఇదే కదూ. నీ భర్త నీకు ఏమాత్రం కూడా సమయాన్ని ఇవ్వకుండా తన సమయం అంతా కూడా బయట గడుపుతూ ఉన్నారు కదూ అని చెప్పే కదా నీ యొక్క బాధ. నీ బిడ్డలు నువ్వు చెప్పిన మాట వినడం లేదు అనే కదా నీ బాధ. అయితే ఈ కథను నువ్వు వారికి తప్పకుండా వినిపించమ్మా. తప్పకుండా నువ్వు వినిపిస్తే గనుక, ఎందుకంటే ఇది నీ మాట నా మాట కాదు, ఇది దుర్గమ్మ మాట అని చెప్పి వినిపించు. ఖచ్చితంగా ఇది విన్న 24 గంటల్లోనే నీ భర్తలో మార్పు అనేది వస్తుంది. ఎందుకో తెలుసా? భూమి మీద ఒకరికొకరు ఏ స్వార్థము లేకుండా, ఏ కల్మషము లేకుండా ప్రేమగా కలిసేది ఎవరు? భార్యాభర్తలు మాత్రమే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తననే నమ్ముకుని వస్తుంది భార్య. అటువంటి భార్యను తనకు కొంచెం సమయాన్ని ఇచ్చి తన మనసులో ఉన్న ఆలోచనలతో నేను నీకున్నాను అనే ధైర్యాన్ని ఇవ్వడం భర్త యొక్క మొదటి గొప్ప లక్షణం. ఆ లక్షణాన్ని నీ భర్త నీతో పంచుకునేలాగా తన మనసును నేను మారుస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా ఉండలేను కదా. నీకు ఏం కావాలో నాకు తెలుసు. నీ భర్త నుంచి నేను నీకు కొంచెం సమయాన్ని ఇవ్వడం చేస్తాను. ఖచ్చితంగా ఇది విన్న తరువాత నీ భర్త నీకు ఇస్తారు కూడా. తల్లి నిన్ను ప్రేమగా చూసుకుంటారమ్మా. నీ యొక్క మంచి చెడు అతనికి తెలుస్తుంది. ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదని నీ బిడ్డలకు కూడా తెలిసి వస్తుంది. నీతో కొంచెం ఇష్టంగా మాట్లాడతారు. నీ తల్లి యొక్క ఆలోచన ఆందోళన అర్థం చేసుకుంటారు. నీ బిడ్డలకు ఈ కథ వినిపించు. ఎందుకంటే ఏ కల్మషము లేకుండా, ఏ స్వార్థము లేకుండా, ఏమీ ఆశించకుండా తన బిడ్డలు ఒక స్థాయిలో ఉంటే సంతోషపడేది భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒక్క తల్లి మాత్రమే. కనుక ఆ తల్లిని వదిలి వెళ్ళపోకూడదు. ఆ తల్లిని గౌరవించాలి, ఆ తల్లిని ప్రేమించాలి, ఆ తల్లిని లాలించాలి అని చెప్పి నీ బిడ్డలకు అర్థమయ్యేలాగా నేను చేస్తాను బిడ్డ. కనుక ఈ కథను కూడా వారికి వినిపించు. ఇది విన్న 24 గంటల్లోనే నీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. నువ్వు ఆశించిన మార్పులు నీ భర్త బిడ్డలలో వస్తాయి తల్లి. కనుక నిర్లక్ష్యం చేయకుండా నేను అంటే దుర్గమ్మ వినమని చెప్పింది అని చెప్పి మరీ నీ పిల్లలకు చెప్పు. ఆ కథను నీ పిల్లలకు వినిపించు తల్లి. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు ఆశీర్వాదాలతో అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనకు ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. అలాగే అమ్మవారు చెప్పినటువంటి సందేశాన్ని మీరు జాగ్రత్తగా విన్నారు కదూ. అమ్మవారు ఇచ్చిన సందేశం, అమ్మవారు చెప్పినట్టు సందేశం మీ అందరికీ నచ్చింది కదూ. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా అమ్మవారి బిడ్డలకు షేర్ చేయండి. శ్రీమాత్రే నమః, జై దుర్గా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. ఎప్పుడు కూడా అమ్మవారి సందేశాలు అనేవి మనకు ఎంతగానో మనకు ఉపయోగపడుతూ ఉన్నాయి. సమయం అనేది మనకు ఎప్పుడైనా సరే కానీ అమ్మవారి సందేశాలు వినడం వల్ల మనకు జీవితంలో ఎక్కడ కూడా ధైర్యము అనేది సన్నగిల్లకుండా మనకు ఎంతగానో అమ్మవారి సందేశం మనకు కనెక్ట్ అవుతుంది అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు. మీరందరికీ కూడా అక్క మాకు చాలా సంతోషంగా మా జీవితంలో మేము సంతోషమే లేకుండా ఆనందంగా మా జీవితంలో లేదు అనుకున్న సమయంలో అమ్మవారి సందేశం మాకు ఎంతగానో ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయక్క, మీకు ధన్యవాదాలు అని చెప్తున్నారు. మాకు ఎంతో నచ్చుతున్నాయక్క అని చెప్తున్నారు. మీకు అంతగా నచ్చినప్పుడు మరి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. తప్పకుండా మీ సపోర్ట్ నాకు అవసరం, ఎంతో అమూల్యం కూడా. మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.